ప్రభు పేరిట మీ అందరికీ నా వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరి యొక్క దినాన్ని మనకు అనుగ్రహించారు కదా. అందరిని బట్టి ముందుగా దేవదేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి. మహాగణుడ, మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడి కృప చూపినందుకు కృతజ్ఞతలు. వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, దీవించండి, ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈరోజు దేవుని అమూల్యమైన మాటలను మనం ధ్యానించుకుందామండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి మీరు ఎలా ఉన్నారనేది మీరు చెప్పినా నాకు వినపడదు. మీరు కింద కామెంట్లో మీ పేరు, ఊరు టైప్ చేయండి. అలాగే ఈరోజు దేవుడు చెప్పే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందామండి. కీర్తనలు 107వ అధ్యాయము 9వ వచనం అండి. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలిగొన్న వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. ఎంత అమూల్యమైన మాట కదండి. ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. అయితే నీ ఆశ ఏంటి? అత్యాశగా మారుతుందా, లేకపోతే అది ఒక విధమైన మంచి ఆశగా ఉందా అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలండి. ఆశ గల ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తానంటున్నాడు. ఆకలితో ఉన్న వారికి మేలుతో నింపుతానంటున్నాడండి. అయితే ఈ ఆశ అనేది దేవుని వాక్యము కొరకైన ఆశ అండి, లోకాశ కాదు. దేవుని వాక్యాన్ని వినాలనే ఆశ, ఆయన వాక్యంలో ఎదగాలనే ఆశ కలిగి ఉండే వారికి ఆయన తృప్తికరంగా ఆ వాక్యాన్ని అనుగ్రహిస్తానని చెప్తున్నాడండి. వారి ప్రాణాలకి, ఆశ కలిగిన ప్రాణానికి తృప్తిపరిచే దేవుడు. మరి క్రొత్త నిబంధనలో చూస్తే యేసుప్రభు వారి కాలంలో ఆయన కొండపైన ప్రసంగం చేసినప్పుడు 3 దినాలండి ఆహారం ఏమీ చేయలేదు. మరి వారు 3 దినాలు పగలు రాత్రి కూడా ఆయన బోధించుచుండగా ఆయన బోధకు ఏమయ్యారండి? మైమరచిపోయి వారు దేవుని యొక్క మాటలు వినేవారుగా ఉన్నారండి. ఆశపడ్డారు. అయితే మూడో రోజున ఆయన మాటలు ముగించాక వీళ్ళు 3 రోజులు ఎలాగున్నారు కదా అని శిష్యులు భోజనం పెట్టాలి, ఏదైనా ఇంత ఇంత అంటూ ఇస్కరియోతు యూదా డబ్బు కోసము లెక్కలు వేసుకుంటున్నాడు. అయితే మీరు పెట్టండి అని దేవుడు చెప్పినప్పుడు మేమేం పెట్టలేం, మా దగ్గర ఎక్కడ ఇంతమందికి కావాలంటే ఇన్ని కావాలి ఇన్ని కావాలని చెప్పారు. కానీ మీరు ఎవరి దగ్గరైనా ఏదైనా ఉందా అని దేవుడు అడిగినప్పుడు ఒక చిన్న బిడ్డ 5 రొట్టెలు 2 చిన్న చేపలు తన దగ్గర ఉంటే వాటిని దేవునికి ఇచ్చాడు. తనతో పాటు అనేక మందికి ఆశీర్వాదకరంగా మారాడండి.
ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఆశతో వచ్చారు. ఆ 3 దినాలు కూడా దేవుని వాక్యాన్ని వినగలిగారు. మనము ఈ రోజుల్లో ఎలాగున్నామండి? వాక్యము ఇప్పుడు వాక్యం అంటే మంచే చెప్తుంది కదా, మరి మంచి మాటని మనం వినేవారుగా ఏమీ లేమండి. చెడ్డ మాటలు వినేవారంగానే మనుషులం జీవిస్తున్నాం కదా. ఇహలోకంలో నీవు ఎలా ఉన్నావు అనేది ఒక్కసారి ఆలోచించుకో. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు, ఆత్మీయ వాక్యంతో నింపే దేవుడు. ఆత్మీయత అనేది దేవుని వాక్యం ద్వారాగా మనం నేర్చుకున్నది మన జీవితాల్లో అలవర్చుకోవాలండి. ఆయన ప్రేమామయుడు నిజమే. ఆయన ప్రేమను మనము చూపగలుగుతున్నాం.